Hi friends, welcome to the my channel. Andhra Pradesh రాష్ట్రంలోని నంద్యాల జిల్లా నల్లమల్ల అడవుల్లో వెలిసిన శ్రీశైల క్షేత్రము భక్తులకు ఎంతో పవిత్రమైన స్థానం ఇది. ఇక్కడ మహాశివుడు మల్లికార్జున స్వామిగా మరియు భ్రమరాంబిక అమ్మవారు శక్తిపీఠంగా వెలిసిన క్షేత్రం ఇది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా శ్రీశైలం ప్రసిద్ధిని పొందింది. ఇది పురాణ కథ ప్రకారము దేవారాధన కోసము కుమారస్వామి కార్తికేయుడు తపస్సు చేయడం జరిగింది. ఇక్కడ పార్వతీదేవి భ్రమర రూపంలో అరుణాసురుని సంహరించింది. ఇలా ఎన్నో మహా చరిత్రలు ఈ క్షేత్రానికి అల్లుకొని ఉన్నాయి. వికృత అడవుల మధ్యలో ఉన్న ఈ ఆలయంలోనికి చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు ఎంతగానో వీరు సేవలు చేశారు. శ్రీశైలంలో ప్రతి సంవత్సరము కూడా చైత్రమాసంలో జరిగే తమాస పూజలు, దేశం నలుమూలల నుంచి కూడా వచ్చే భక్తుల పల్లకీ సేవలు ప్రత్యేకంగా నిలుస్తాయి. శ్రీశైల దర్శనము జీవితాన్ని పవిత్రంగా మార్చే అనుభూతి. ఇక్కడ ఒక్కసారి పాదాలు మోపితే ప్రాతస్మరణీయ అనే వరాలు పొందగలము అన్న భక్తి నమ్మకము ప్రతి భక్తునిలో ఉంటుంది. శ్రీశైల దర్శనం చేసుకోవడం అంటే జీవితానికి మహాపుణ్యం కలుగుతుంది అని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఓకే, మరి ఈ వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.